మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా ఆ యొక్క ఉదయకాలపు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. ఈరోజు ప్రవచనాల గురించి రెండు మూడు మాటల మీద మాట్లాడుతాను. ప్రవచనాలు అంటే కేవలం అవి బైబిల్లో మాత్రమే ఉంటాయి, ప్రపంచంలోని ఏ గ్రంథంలో కూడా ఉండవు. కేవలము బైబిల్లో మాత్రమే ప్రవచనాలు ఉంటాయి. అసలు ప్రవచనాలు అంటే ఏమిటి అంటే, ప్రవచనాలు అంటే రెండు రకాలు. గ్రంథము లేని సమయంలో కూడా దేవుని మాటలు వారికి పరిశుద్ధాత్మ వలన దేవుడు అనుగ్రహించినప్పుడు వారు ప్రజలతో చెప్పిన మాటలు, బోధలు. అంటే బైబిల్ గ్రంథము వ్రాయబడక ముందు అది లేనప్పుడు కూడా వారు దేవుని చేత బోధింపబడి లేక పరిశుద్ధాత్మ చేత అనుగ్రహింపబడి దేవుని మూలంగా పలికిన మాటలు అవి ప్రవచనాలు. ప్రవచనాల్లో రెండవ రకము ఏంటన్నట్లయితే, భవిష్యత్తులో ఎప్పటికో జరగబోయే సంగతులను ముందుగానే ప్రవచించడం, బోధించడం, చెప్పడం, అదే ప్రవచనాలు. దీని వల్ల దేవుని గ్రంథంలో ప్రవచనాల గురించి ఒక మాట ఉందండి, చూద్దామండి ఒకసారి. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనంలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ప్రవచనాలు మనుషుల ఊహలు కావు. జరగబోయే సంగతులు కొందరు ఊహలు చెప్తా ఉంటారు, జాతకాలు చెప్పినట్టుగా. తన ఊహతో చెప్పింది ప్రవచనము కాదు, అవి కానేరవు. ఎలా అనగా ప్రవచనం ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. పరిశుద్ధాత్మ ప్రేరణ, దేవుని మూలంగా పలుకుట, అదే ప్రవచనం. ఏ ప్రవచనమును మనుషుని ఇచ్చను బట్టి కలగదు, దేవుని మూలంగా పలికినవే ప్రవచనాలు. అది కూడా పరిశుద్ధాత్మ ద్వారా పలికి ఉండాలి తప్ప వేరే రకంగా పలికిన దేవుని ప్రవచనం కాదు. అయితే బైబిల్లో దేవుడు స్వయంగా పలికించినటువంటి మాటలే తప్ప ఏమీ కూడా లేవు, వేరేవేవి లేవు అని మనం గమనించాలి. భవిష్యత్తులో కొన్ని వందల సంవత్సరాల తర్వాత కావచ్చు, కొన్ని వేల సంవత్సరాల తర్వాత కావచ్చు, జరగబోయేటటువంటి సంగతులను ముందుగా వ్రాయబడినవే, చెప్పబడినవే ప్రవచనాలు. అది కేవలం బైబిలు నాకు మాత్రమే, దేవునికి మాత్రమే సాధ్యం. భవిష్యత్తులో పుట్టబోయే మనుషుల గురించి, వారు చేసే కార్యాల గురించి, భవిష్యత్తులో పుట్టబోయే రాజుల గురించి, వారు ఏ రాజ్యం నుంచి వచ్చి ఎక్కడ పరిపాలిస్తారనే వాటి గురించి చాలా క్లియర్గా ముందుగా చెప్పిన మాటల ప్రకారముగానే బైబిల్ చెప్పినట్టుగానే చరిత్రలు నెరవేరాయి. దానియేలు గ్రంథంలో చూసినట్లయితే ఒక బ్రహ్మాండమైన ప్రతిమ అని వ్రాయబడింది. గొప్ప ప్రతిమ కనబడింది నెబుకద్నెజరు రాజుకు కలలో. దేవుడు తన పరిశుద్ధాత్మ ప్రేరణతో నెబుకద్నెజరుకు ఇచ్చిన కలది. ఆ కల భావము తెలియక నెబుకద్నెజరు రాజు కల మరిచిపోయి కలతపడుతుండగా దానియేలు భావాన్ని చెప్పాడు. మహారాజా, మీరు కలలో బ్రహ్మాండమైన ప్రతిమను చూశారు. దాని శిరస్సు మేలిం బంగారము, దాని భుజములు రొమ్ము వెండి, దాని ఉదరము తొడలు ఇత్తడి, తొడలు కాలు కింద భాగము ఇనుము మరియు మట్టి కలిసిన మిశ్రమము కిందకుంటుంది. నాలుగు భాగాలుగా మీరు చూశారు. అది నాలుగు రాజ్యాలు. దేవుడు భవిష్యత్తులో నాలుగు రాజ్యాలు పరిపాలన చేయించబోతున్నాడు అని చెప్పాడు. ఎవరికి సాధ్యం అండి? రాబోయే రాజుల గురించి, రాజ్యాల గురించి ఎవరికి సాధ్యం? అది కల్దీయ రాజ్యం నెబుకద్నెజరు పరిపాలిస్తున్న కాలంలో మీ తరువాత మాదీయ పారసీకులు వస్తారు, వారు ఏలుతారని చెప్పారండి. ఇది ఎవరికి సాధ్యం అండి? పోనీ అంతవరకు చెప్పాడు, సిమ్టమ్స్ బట్టి. ఆ తర్వాత మాదీయ పారసీకుల తర్వాత గ్రీకు రాజులు వస్తారని చెప్పాడండి. నెబుకద్నెజరు కలలు బట్టి దానియేలు చెప్పిన ప్రకారంగా నిజంగానే గ్రీకు రాజులు వచ్చారు, పరిపాలించారు. అది మూడవ రాజ్యం. అందులో ప్రాముఖ్యమైన రాజు మనకు తెలుసు, అలెగ్జాండర్ the great. ప్రపంచాన్ని జయించాలని పరిపాలించారు. ఇత్తడి వంటి రాజ్యం, చాలా స్ట్రాంగ్ కింగ్డమ్ అన్నాడు. ఆ తరువాత నాలుగో రాజ్యం రోమా రాజ్యం. ఏలబోయే రాజుల గురించి, వారు చేసే పరిపాలన గురించి, ఆ రాజుల కాలంలో జరగవలసిన సంగతుల గురించి చెప్పింది బైబిల్ అండి. రోమా రాజుల కాలంలో నాలుగో రాజ్య కాలంలో వారి విభేదాలు ఉంటే ఒకరికొకరు పొసగవు అన్నాడు. నిజంగానే ఉండేవి. యూదులకి రోమీయులకు పడేది కాదు. ఆ రాజుల కాలములలో పరలోకమున దేవుడు ఒక రాజ్యమును స్థాపించును. దానియేలు రెండు నలభై నాలుగు అండి. ఆ రాజుల కాలంలో పరలోకమున దేవుడు ఒక రాజ్యం స్థాపించునని దేవుడు భూమి మీద స్థాపించబోయే రాజ్యం గురించి ముందుగా ప్రవచించాడు. ఆరు వందల సంవత్సరాల క్రితం ప్రకటించాడు, ప్రవచించాడు. అదే ప్రకారంగా రోమారాజుల కాలంలో ప్రభు యేసుక్రీస్తు పుట్టాడు, ఆయన రాజు. అందుకే జ్ఞానులు వచ్చారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని అడిగారు. ప్రభు యేసుక్రీస్తు పెద్దవాడై పరలోక రాజ్యం సమీపించింది, మారు మనసు పొందనని తాను స్థాపించే రాజ్యం గురించి మాట్లాడుతున్నాడు, బోధిస్తున్నాడు.
ఆ రాజుల కాలములలో పరలోకములో రాజ్యం స్థాపించి దానికి అన్నిటికీ నాశనము కలగదు. నాశనమైన రాజ్యం దేవుడు భూమి మీద స్థాపించబోతున్నాడు. అది పొందిన వారికి కాక మరెవరికి చెందదు. రాజ్యం అంటే ఏంటండి? క్రీస్తు యొక్క సంఘం. అందుకే ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. సంఘమే రాజ్యం, సంఘమే రాజ్యం. ఆ నిజమే, సంఘమునకు రాజు ఎవరండి? శిరస్సు క్రీస్తు. ఆయన ప్రజలము, ఆయన పరిపాలన ఉన్నాము, ఆయన అధీనంలో ఉన్నాము, శిరసావహిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము, ఆయన నుండే మనం బ్రతుకుతున్నాం, ఆయన పరిపాలనలో ఉన్నాం. నిజమైన క్రైస్తవులు ఆయన అధికారంలో ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఉన్నారు. ఈ రీతిగా దేవుడు రోమరాజుల కాలంలో క్రీస్తు రావటము, ఆయన రాజ్యము ప్రకటించటము, తర్వాత మరణించి తిరిగి లేచి సంఘముని రాజ్యం స్థాపించాడు. ఆ రాజ్యమే సంఘం. అది నాశనం కాని రాజ్యం. సంఘాన్ని ఎవరు నాశనం చేయలేరు. అది అనంతట చేతి సహాయం లేకుండా వచ్చిన రాయి, దేవుని రాయి వచ్చిందంట అక్కడ. అది మిగతా రాజ్యాలన్నింటి కూడా పొడి చేసి ఎగరగొట్టేస్తే ఆ రాయి, ఆ మూలకు తలరాయి అని ప్రభుని యేసుక్రీస్తు రాయి, ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమైన, అంటే ప్రపంచం మొత్తం వ్యాపిస్తుంది. క్రైస్తవ్యము వ్యాపించలేదా? వ్యాపించింది. ప్రవచనాలు కేవలము బైబిల్కు మాత్రమే, బైబిల్ దేవుడికి మాత్రమే సాధ్యము, ఎవరికి సాధ్యం కాదు. కాబట్టి ప్రవచనాలను నెరవేర్చేటటువంటి ఏకైక దేవుడు మన దేవుడు ప్రభుని యేసుక్రీస్తు. కాబట్టి మనం క్రీస్తును నమ్మాలి, బైబిల్ నమ్మాలి, బైబిల్లో ఉన్న తండ్రి అయిన దేవుని నమ్మాలి, పరిశుద్ధాత్మని మనము నమ్మాలి. ఈరోజు ఉదయకాల సమయంలో నేను మీతో చెప్పేది ఏంటంటే, ప్రవచనాలు అనేవి కేవలము దేవునికి మాత్రమే సాధ్యము. అది ప్రవచించగలడు, నెరవేర్చగలడు, ఎందుకంటే ఆయన మాత్రమే దేవుడు. కాబట్టి ఇటువంటి దేవుని మనం విశ్వసించి ఆయన చిత్త ప్రకారం బ్రతికి నిత్య జీవాన్ని పొందుదాం. అందరికీ వందనములు. దేవుడు ఈ ఉదయకాలం నీకు శుభములు కలిగించునుగాక. ఆమేన్.